సీజన్ వన్కి సీజన్ టూకి మధ్య తేడా చూస్తే షాక్, నమ్మలేని నిజాలు బయటపడ్డాయి. యూరప్కి పరిమితమైన బిగ్ బ్రదర్కు సాటి లేదు అనుకునే లోపే నేను ఉన్నా అంటూ బుల్లితెరపై bigg boss దర్శనమిచ్చింది. యూరోప్కి మాత్రమే పరిమితం కాకుండా మన ప్రాంతంలో కూడా ఎక్కువ వ్యూవర్స్ని ఆకట్టుకొని ముందుకు సాగుతుంది ఈ షో. ఈ షో ప్రత్యేకత ఏంటంటే ఈ షోలో పార్టిసిపెంట్స్ బయట ఎలా ఉంటారో హౌస్లో కూడా అలానే ఉంటారు. దాంతో ఈ షో అందరికీ బాగా కనెక్ట్ అయింది. హిందీలో సల్మాన్ ఖాన్ హోస్ట్గా bigg boss ప్రారంభమైంది. హిందీలో bigg boss దాదాపుగా పన్నెండు సీజన్స్ ని పూర్తి చేసుకుంది. అక్కడ సక్సెస్ అయ్యాక దక్షిణాది భాషల్లో కూడా వచ్చి సక్సెస్ ని సాధించింది. తెలుగులో bigg boss మొదటి సీజన్ ఎన్టీఆర్ హోస్ట్ గా ప్రారంభమై మంచి టీఆర్పీ రేటింగ్స్ తో ముందుకు దూసుకుపోయింది. మొదటి సీజన్లో పదహారు మంది పార్టిసిపెంట్స్ చేయగా అరవై ఆరు కెమెరాలను ఫిక్స్ చేశారు. ఇక రెండో సీజన్ కి వచ్చేసరికి కెమెరాల సంఖ్య డెబ్బై ఆరుకు పెరిగింది. bigg boss మొదటి సీజన్ డెబ్బై రోజుల పాటు జరిగింది. షో సక్సెస్ కావటంతో మరో ముప్పై రోజులను పొడిగించి వంద రోజులు చేశారు bigg boss యాజమాన్యం. bigg boss మొదటి సీజన్లో కేవలం అన్ని రంగాలకు చెందిన సెలబ్రిటీలను తీసుకున్నారు. ఇక రెండో సీజన్లో కొంతమంది సామాన్యులకు కూడా స్థానం కల్పించారని వార్తలు వస్తున్నాయి. అందరికీ అందుబాటులో ఉండేందుకు ఈసారి బిగ్ షో సెట్ అంతా హైదరాబాద్ లోనే అన్నపూర్ణ స్టూడియోలో భారీగా వేశారు. ఈ సెట్ వేయటానికి దాదాపుగా నాలుగు నెలల పాటు శ్రమించారు. bigg boss సీజన్ వన్ లో గెలుపొందిన శివబాలాజీకి ప్రైజ్ మనీగా పది లక్షలు, షో చివరి వరకు హౌస్ లో ఉన్నందుకు మరో పది లక్షలు ఇచ్చారు. bigg boss మొదటి సీజన్ కి యంగ్ టైగర్ ఎన్టీఆర్ హోస్ట్ చేయగా సెకండ్ సీజన్ కి నేచురల్ స్టార్ నానిని హోస్ట్ గా చేయనున్నాడు. నాని ఎలా హోస్ట్ చేస్తాడో అనే విషయం తెలియాలంటే రేపు తొమ్మిది గంటల వరకు వెయిట్ చేయాల్సిందే.
Please subscribe to Public Talk T V.
Please subscribe Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.